నమస్తే, GB7 న్యూస్కి స్వాగతం. అన్నమయ్య జిల్లా రాయచోటి. ప్రజాస్వామ్యానికి న్యాయ వ్యవస్థ మూలస్తంభం. స్థానిక రాయచోటిలో శుక్రవారం సాయంత్రం జడ్జీలకు సెండ్ ఆఫ్ పార్టీ జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ఐదవ అదనపు జిల్లా జడ్జి కృష్ణన్కుట్టి మాట్లాడుతూ, మన దేశ ప్రజాస్వామ్యానికి న్యాయ వ్యవస్థ మూలస్తంభమని అన్నారు. రాయచోటి principal junior GC Asifa Sultana, Lakkireddipalli junior civil judge SK Faizunisa బదిలీ అయిన సందర్భంగా శుక్రవారం రాత్రి రాయచోటి ఐదవ అదనపు జిల్లా జడ్జి కోర్టు ప్రాంగణంలో వీడ్కోలు సమావేశాన్ని రాయచోటి బార్ అసోసియేషన్ న్యాయవాదులు ఏర్పాటు చేశారు. సమావేశానికి రాయచోటి బార్ అసోసియేషన్ అధ్యక్షుడు ఎన్ ప్రభాకర్ రెడ్డి అధ్యక్షతన వహించారు. ముఖ్య అతిథిగా విచ్చేసిన ఐదవ అదనపు జిల్లా జడ్జి కృష్ణకుట్టి మాట్లాడుతూ, మన దేశంలో న్యాయ వ్యవస్థకు ఒక ప్రత్యేక స్థానం ఉందని, దేశంలోని ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ రాజ్యాంగానికి విరుద్ధంగా చట్టాలు చేసినచో వాటిని సమీక్షించే అధికారం సుప్రీంకోర్టుకు మన రాజ్యాంగం కట్టబెట్టిందని, ఇది మన రాజ్యాంగం యొక్క గొప్పతనమని అన్నారు. ప్రపంచంలోని 60 దేశాల రాజ్యాంగాలను సమగ్రంగా అధ్యయనం చేసిన తర్వాతనే మన రాజ్యాంగాన్ని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆధ్వర్యంలో వ్రాయబడిందని, దేశంలోని అన్ని మతాల కులాల హక్కులను గౌరవించే గ్రంథం ఏదైనా మన దేశంలో ఉందంటే అది రాజ్యాంగం తప్ప మరొకటి కాదని ఆయన అన్నారు. అనంతరం న్యాయమూర్తి జీసీ అసిఫా సుల్తానా మాట్లాడుతూ, తాను రాయచోటి కోర్టులో అతి తక్కువ కాలం పనిచేసినప్పటికీ ఎలాంటి సమస్యలు లేకుండా న్యాయవాదులు నాకు బాగా సహకరించారని, ఇక్కడ నుండే సీనియర్ సివిల్ జడ్జిగా ప్రమోషన్పై బదిలీపై వెళ్లడం సంతోషంగా ఉందని ఆమె అన్నారు. ప్రమోషన్పై వెళ్ళిపోవడానికి సహకరించిన వారందరికీ ఆమె ధన్యవాదాలు తెలిపారు. లక్కిరెడ్డిపల్లి జూనియర్ జడ్జ్ ఎస్కే ఫైజునిసా మాట్లాడుతూ, గత తాను పనిచేసినంత కాలం రాయచోటి లక్కిరెడ్డిపల్లి న్యాయవాదులందరూ కూడా తనకు బాగా సహకరించారని, ఎలాంటి సమస్యలు లేకుండా ఇక్కడ నుండి నేను ప్రమోషన్పై సీనియర్ సివిల్ జడ్జిగా వెళుతున్నందుకు చాలా సంతోషంగా ఉందని ఆమె అన్నారు. ఈ కార్యక్రమంలో న్యాయవాదులు, కోర్టు సిబ్బంది, న్యాయవాద గుమస్తాలు పాల్గొని జేసీ ఆసిఫా సుల్తానా, ఎస్కే ఫైజునిసాలను ఘనంగా సన్మానించారు.
Worked for two three stations together, but అంత ఎక్సెప్ట్ ఫేషియల్ అక్వెంటెన్స్ మేము ఎప్పుడు అంత ఎప్పుడు మాట్లాడుకునింది లేదు. బట్ రాయచోటి ఫెసిలిటేటర్స్ చాలా దగ్గర అయ్యాము. అలాగే మన పీడిఎం ఆసిఫా సుల్తానా మేడం గురించి చెప్పాల్సి వస్తే, పర్సనలీ నేను ఎప్పుడు వర్క్ చేయలేదు మేము కలిసి, బట్ ఇది ఫస్ట్ టైము. బట్ ఈ 10 మంత్స్లో కూడాను మేము చాలా క్లోజ్ అయ్యాము, లైక్ సిస్టర్స్. చాలా మంచిగా ఉండింది. నాకు personally I know about her caliber. She is very good. అంటే మంచి నాలెడ్జ్ విషయం అయితేనేమి, ట్యాక్స్ అయితేనేమి, సో మేబీ చాలా మందికి తెలియదు, మేడం వాళ్ళ father is also retired district judge అనమాట. సో మేబీ జెనెటికల్గా లేకుంటే హెరిడిటరీ కూడా ఉందేమో తెలీదు. సో మేడం అంత వర్తబుల్, మీకు అందరికీ తెలుసు, నాకంటే ఎక్కువ కూడాను మీరు ప్రాక్టీస్ చేశారు కాబట్టి మేడం ముందు. సో ఎలాగో వేరే ప్లేసెస్కి she is not going, ఇటు కడపే కాబట్టి మీరు అలా కూడా మేడం నాలెడ్జ్ని, సర్వీసెస్ని ఖచ్చితంగా తీసుకోవచ్చు, వెళ్తూ ఉంటారు కాబట్టి కడపకి. And moreover, we have much time to go together and to discuss more. So ఇప్పుడు మిగతా వాళ్ళకి ఆపర్చునిటీ ఇద్దాము. And I personally thank to both outgoing officers for their affection on me. So and I wish you very all the best for your bright future to get more and more positions like this and short time positions. <laughs> Thank you for giving this opportunity. Thank you, Bar Association Raichur, and thank you, our honorable ADJ గారు.
మన సీనియర్ సివిల్ జడ్జి గారు చక్కనైన సందేశం ఇచ్చినారు. ఇప్పుడు కార్యక్రమం లేడీస్ ఐదు మంది వచ్చి వీళ్ళను సన్మానించవలసిందిగా కోరుతున్నాము. ఇద్దరు ఆఫీసర్స్ని.
ప్రతి ఒక్కరికి ఒక వెరీ వార్మ్ అండ్ మంచి గుడ్ ఈవినింగ్. చెప్పాలి అంటే, నిజంగా చెప్పాలంటే, it was very short period, for a period of more precise it was 10 months and 9 months and 10 days అనమాట. But it is always memorable. Rayachoti నేను ఎప్పుడు మర్చిపోలేను, మర్చిపోవాలన్నా మర్చిపోలేను. ఆన్ ప్రమోషన్ ఇక్కడ నుంచి వెళ్తున్నాను కాబట్టి చాలా చాలా హ్యాపీగా ఉంది, సంతోషంగా ఉంది. అండ్ సీయింగ్ ఆల్ your, అంటారు కదా, స్మైలింగ్ ఫేసెస్, అంటే సంథింగ్ ఏదో we are leaving.